కోట్ల మంది రైతులు జీవితాల్లో ధన్ ధాన్య కృషి యోజనతో భాగంగా వెలుగులు వస్తాయని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. కరీంనగర్ డైరీకి కేంద్రం నుండి అన్ని విధాల సహకారం అందిస్తామని ప్రకటించారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండ గ్రామంలోని కరీంనగర్ మిల్క్ డెయిరీ ప్లాంట్ వద్ద ఇక ధన్ ధాన్య కృషి యోజనను ప్రారంభించారు. అనంతరం 90.70 కోట్లతో నిర్మించినటువంటి ఆటోమేటిక్ కర్డ్ ప్లాంట్ను కూడా ప్రారంభించారు. ధన్ ధాన్య కృషి యోజన పథకం కింద 100 జిల్లాలను ఎంపిక చేసి 1,70,00,000 మంది రైతులకు అన్ని విధాలుగా ఆదుకుంటామని, ఈ సందర్భంగా ఆదుకొని లాభాలు కలిగించేందుకు తీర్చుకువచ్చినట్లుగా ఆయన వెల్లడించారు.
దీని ద్వారా దాదాపు 1,70,00,000 మంది రైతులకు లబ్ధి చేకూర్చాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. అదొక ఎత్తైతే కరీంనగర్ డైరీ సంబంధించి ఇంతకుముందు వారు చెప్పినట్టు జపాన్ ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ ఏజెన్సీ వాళ్ళ యొక్క ఆర్థిక సహకారాన్ని అందించి మనకు సహకరించాలన్న ఉద్దేశంతో దేశంలో 3 రాష్ట్రాలను ఎంపిక చేశారు. ఉత్తరప్రదేశ్, బీహార్, తెలంగాణ. తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ ఎంపిక చేయడం నిజంగా మనందరి అదృష్టం. ఈ సందర్భం కూడా కరీంనగర్ జిల్లా ప్రజల తరపున, ఇది కరీంనగర్ జిల్లాకే పరిమితం కాదు, మన డైరీ ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్ అంత ఈ సంబంధించి అనేక మంది రైతులకు లబ్ధి చేకూరే విధంగా మనం సహకరిస్తున్నాం. కాబట్టి మనందరి తరపున కూడా నరేంద్ర మోడీ గారికి, నేను కార్పొరేటర్గా ఉన్నప్పుడు కూడా ఈ డైరీ ఆస్తులను చాలా మంది కబ్జా చేసే ప్రయత్నం చేస్తుంటే వేరే రకంగా ఒత్తిడి తీసుకొచ్చి ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలు బెదిరించడం, దీని ఆస్తులను కాజేసే ప్రయత్నం చేస్తుంటే నేను అప్పుడు కార్పొరేటర్గా ఉన్నప్పుడు అనేక ఉద్యమాలు వారికి సపోర్ట్గా చేసిన విషయాన్ని గుర్తుంచుకుంటున్నాను, గుర్తు చేస్తున్నాను.